గుంటూరు వాసవి కాంప్లెక్స్ ఎదురు పరమాయగుంటనందు ఆనంద్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో ద్వితీయ సంవత్సరం సూర్య భగవాన్ అలంకరణలో పద్దెనిమిది అడుగుల ప్రత్యేక ఆకర్షణగా గుర్రపు రథంతో రూపొందించిన వినాయక విగ్రహం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా ఆనంద సాగర్ యూత్ మీడియాతో మాట్లాడుతూ జై వినాయక, జై జై వినాయక, గత మూడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా వినాయకుని విగ్రహాన్ని పెడుతున్నామని అన్నారు. ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ వినాయకుని విగ్రహాన్ని లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి పక్క రాష్ట్రమైన తెలంగాణలో హైదరాబాద్ ధూల్పేట నుంచి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చామని చెప్పారు. ఈ విగ్రహం పద్దెనిమిది అడుగుల ఎత్తుతో సూర్య భగవానుడు అలంకరణతో వినాయకుడి విగ్రహం ఉందని అన్నారు. శుక్రవారం ఐదో తేదీన భారీ అన్నదాన కార్యక్రమం మరియు ఆరో తేదీన నిమజ్జన కార్యక్రమం లడ్డూ వేలంపాట ఉందని అన్నారు. కనుక భక్తులందరూ మా వినాయకుడి విగ్రహం దగ్గరకు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ వినాయకుడు ఆశీస్సులు పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆనంద సాగర్, బాలాజీ, విజయ్ కుమార్, మస్తాన్, వంశీ, గోపి, రవి, జానీ, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
నిన్న కూడా ఒక అబ్బాయి
గణేష జై జై గణేష. ఆనంద్ సాగర్ యూత్ వారి ఆధ్వర్యంలో రెండవ గణపతి మహోత్సవంలో జరుగు జరుగుతున్నాయి. ఆ ఇందులో భాగంగా డైలీ స్వామివారికి విశేషంగా పూజలు జరగబోతున్నాయి.
ఇందులో భాగంగా
ఈవినింగ్, మార్నింగ్ రెండు పూట్ల విశేషంగా పూజలు జరుగుతాయి. అండ్ ఐదవ తారీఖున అక్కడ అన్నదానం జరగబోతున్నది భారీ ఎత్తున, అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అండ్ ఆరో తారీఖున నిమజ్జనము మరియు లడ్డు వేలం పాట జరుగుతున్నది. ఆ అందరూ వచ్చి వే- ఆ, వేలాది మందిగా పాల్గొని మా విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ సూర్య భగవాన్ ఆకారంలో ఉంది. అండ్ ఇది విశేషంగా ధూల్పేట నుంచి తేవ- తేవటం జరిగినది. ఆల్మోస్ట్ ఎయిటీన్ ఫీట్ ఉంటది, పద్దెనిమిది అడుగులు.
మన ఆనంద్ సాగర్ యూత్ వారి ఆధ్వర్యంలో రెండవ గణపతి మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున పదకొండు రోజులు, ఈసారి పదకొండు రోజులు మనం విశిష్టంగా ఆ పూజలు చేయడం జరుగుతుంది. అందులో రోజుకు ఒక విధంగా చేయబోతుంది. రెండో తారీఖు ఆ మన హోమం జరుగుతున్నది. అలాగే మూడో తారీఖు హనుమాన్ చాలీసా, అలాగే ఐదో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆరో తారీఖు నిమజ్జన కార్యక్రమం మరియు లడ్డు వేలం పాట జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఆనంద్ సాగర్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఇది మేము ప్రత్యేకంగా ఆనంద్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో భారీగా చేద్దామని చెప్పి ప్రతిష్టంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం వెతికి మరీ తెచ్చాము ఈ బొమ్మ. మీరు ఏడ తిరిగినా ఇటువంటి బొమ్మ మీకు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఏడా లేదు. ఎందుకంటే మీ తెలంగాణలో కనబడుతుంది కానీ ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ ఫస్ట్ బొమ్మ దొరికింది మనకి. ఇది సూర్య భగవానుడి ఆకారంలో ఆ ఏడు గుర్రాల మీద సూర్య భగవానుడు ఎట్టగైతే వెళ్తాడో రథం మీద, అలాగే ఏడు గుర్రాల మీద మన గణనాథుడు ఏడు గుర్రాల మీద అంతే వచ్చాడు. మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఏడ చూసినా ఆరు గుర్రాలు అంటే మనకి మాత్రం మన బొమ్మకి ఏడు గుర్రాలు ఉంటాయి. అది ఖరీదైన లక్ష యాభై వేలు బొమ్మకే అయినాయి. ఈ సంవత్సరం అది కాకుండా, ఎందుకంటే మేము పోయినసారి గవర్నమెంట్ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎంత ప్రతిష్టాత్మకంగా మేము జనసేన తరఫున కానీ ఆనంద్ సాగర్ ఆధ్వర్యంలో బాగా అనుకున్న దాని ఎక్కువ చేసాం. ఇంకా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ చేద్దామని చెప్పి ఆలోచనతో ఈ బొమ్మ తేవడం జరిగింది. నగరంలో ఉన్న భక్తులందరూ ఒక్కసారిగా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.